నీకు చెప్పనా?
ఎందుకే? ఆ!
టికెట్స్ బుక్ చేశారు.
ఏదో ఉంది. ఆ? అవునా? ఓకే ఓకే, ఎప్పుడంటారా?
ఏ డాడీ ఏది?
ఇగో.
ఇక డేట్ డేట్ ఫిక్స్ చేయండి.
ఆ!
ఓకే.
ఏ మంత్?
మీ మీకు కావాల్సింది ఆగస్టేగా, మంత్ ఉంటాం.
ఓకే.
ఓకేనా?
Congratulations, welcome to India.
పిల్లలకి చెప్ప, డాడీకి చెప్పు, డాడీకి చూపి. అందుకే అందుకే నేను
ఏంటమ్మా?
Daddy ముఖం మారింది.
ఏంటది?
డాడీ మొహం చూద్దామని చెప్పు.
నాకు అంతకంటే సంతోషం ఏముంటదు, అంతకంటే సంతోషం ఏముంటదమ్మా.
అదే అదే అదే. ఎందుకు ఎందుకు ఎందుకు
అందరా? కాదు, అందరా?
ఆ?
అందరు ఐదుగురా?
పో.
నలుగురేనా?
అంటే నేను.
హాయ్ అండి, welcome back to NALINIVAS VLOGS. నా పేరు నళిని అండ్ మేము యూఎస్ఏలో ఉంటాము. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి మా ఇండియా ట్రావెల్ వీడియో అనమాట. ఈ వీడియో అయితే చాలా స్పెషల్ మాకు, ఎందుకంటే మేము ఎంత హ్యాపీగా ఉన్నాము, ఎంత ఎక్సైటెడ్గా ఉన్నాము అనేది నేను మాటల్లో చెప్పలేను. ఎందుకంటే మేము ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇండియా వస్తున్నాము. ఫైవ్ ఇయర్స్ తర్వాత మా పేరెంట్స్ని మేము డైరెక్ట్గా మీట్ అవ్వబోతున్నాము. ఆ ఫీలింగే అసలు మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాము, అంత హ్యాపీగా ఉందన్నమాట. సో నాకు ఒక బాబు, ట్విన్ గర్ల్స్ ఉన్నారు. మా పాపలు ఇద్దరు యుఎస్లోనే పుట్టారు. సో వాళ్ళు పుట్టినప్పుడు మా మదర్ అయితే నా డెలివరీ టైంలో ఇక్కడికి వచ్చారు. తర్వాత సిక్స్ మంత్స్ ఉన్న తర్వాత వెళ్ళిపోయారు. ఒక మా మమ్మీయే వాళ్ళని డైరెక్ట్గా చూసింది అనమాట. ఇంకా మా అత్తగారు వాళ్ళు కానీ మా ఫాదర్ కానీ ఇంకెవరు డైరెక్ట్గా వాళ్ళని చూడలేదు. సో వాళ్ళకి ఇది ఫస్ట్ ఇండియా ట్రిప్ అనమాట. వాళ్ళు పుట్టిన ఐదేళ్ళకి ఇండియా వెళ్తున్నాము. వాళ్ళు పుట్టిన నెక్స్ట్ ఇయర్ నుంచి కరోనా అని అలాగా ఏదో ఒక ఇష్యూస్ వచ్చి అది డిలే అవుతూ ఇలా ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే మేము ఫస్ట్ వెళ్తున్నాము. నేను ముగ్గురు పిల్లల్ని తీసుకొని అలోన్గా వెళ్తున్నాను. మా హస్బెండ్ తర్వాత జాయిన్ అవుతారు అనమాట. ఇంక ఇక్కడ సెండ్ ఆఫ్ చెప్తున్నారు శ్రీమన్ అండ్ వాళ్ళ చెల్లి వాళ్ళు. అండ్ ఆ మూమెంట్ వచ్చేసరికి శ్రీమన్ సడన్గా చాలా సాడ్ అయిపోయాడు. వాళ్ళ డాడీని దగ్గరికి వెళ్ళిపోయి ఏడ్ చేయడం స్టార్ట్ చేశాడు. ఆ మూమెంట్లో సడన్గా అప్పటిదాకా హ్యాపీగా ఉన్న మేము అందరం కూడా ఒకసారి ఆ మూమెంట్లో ఇంకా మమ్మల్ని మేము కంట్రోల్ చేసుకోలేకపోయామనే చెప్పాలి. సాడ్గా అనిపించింది వదిలేసి వెళ్ళడం. ఎందుకంటే ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము ఎటు వెళ్ళినా కలిసే వెళ్ళాం, కలిసే వచ్చాం. ఈవెన్ వన్ డే కూడా కలిసి లేకుండా లేమన్నమాట. సో ఇదే ఫస్ట్ టైం మేము వదిలిపెట్టి వెళ్ళడం. సో ఆ మూ ఆ మూమెంట్లో ఇంకా అలాగా బాధగా అయితే అనిపించింది. ఈవెన్ నాకు కూడా అలోన్గా ముగ్గురు పిల్లల్ని తీసుకొని ఇదే ఫస్ట్ టైం నేను ట్రావెల్ చేయడము, అది కూడా ఇంత లాంగ్ జర్నీ. సో నాకు కూడా లోపల చాలా టెన్షన్స్ రన్ అవుతూ ఉన్నాయన్నమాట. నేను హ్యాండిల్ చేయగలనా, ఎలా హ్యాండిల్ చేయాలి ఇంత లాంగ్ జర్నీని అని అలాంటి టెన్షన్స్ అన్నీ రన్ అవుతున్నాయన్నమాట. సో ఫైనల్గా ఇంకా బాయ్ అయితే చెప్పేస్తున్నాము మా హస్బెండ్కి. అండ్ నేనైతే వీల్ చైర్స్ తీసుకున్నాము, వీల్ చైర్ అసిస్టెన్స్ తీసుకున్నాము. ఎందుకంటే అలోన్గా వెళ్తున్నాను, అలాగే ముగ్గురితో వెళ్తున్నాను. సో నాకు ఎక్స్పీరియన్స్ ఏమీ లేదు ఇంతకుముందు ట్రావెల్ చేసిన ఎక్స్పీరియన్స్ ఎలోన్గా. సో ఎందుకైనా మంచిది అని చెప్పేసి వీల్ చైర్ అసిస్టెన్స్ అయితే తీసుకున్నాము. ఇంకా వాళ్ళే ఫ్లైట్ దాకా డ్రాప్ చేశారనమాట గేట్ వరకు. ఇంకా మేము ఎయిర్ ఇండియా బుక్ చేసుకున్నాము. ఎయిర్ ఇండియా రివ్యూస్ చాలామంది, ఈవెన్ మా ఫ్రెండ్స్ కూడా బాగోదు, సర్వీస్ బాగోదు, అలాగే సీట్స్ బాగోవు, స్క్రీన్స్ పనిచేయవు, పిల్లలతో వెళ్తే కష్టము, అలాగా చాలా విన్నాము. బట్ మాకు విజయవాడ గన్నవరం తీసుకున్నాం అనమాట, New York to Gannavaram. So ఆ గన్నవరంకి ఇదొకటే ఆప్షన్ ఉందన్నమాట. అదైతే మాకు మా విలేజెస్కి two three two to two and half అవర్సే పడుతుంది. సో సేవ్ అవుతుంది టైము, కొంచెం ఈజీగా ఉంటుంది అని చెప్పేసి మేము ఇంకా అదే ప్రిఫర్ చేసాము. బట్ లక్కీగా ఫ్లైట్లో సీట్స్ అన్నీ కూడా రెనోవేట్ చేసినట్టున్నారు, అన్ని కొత్త సీట్స్, కొత్త స్క్రీన్స్ పెట్టారు. అంతా జర్నీ అంతా కూడా కూల్గా అయిపోయింది అనమాట. అంత ఎక్కువగా ఇబ్బంది కూడా ఏం పడలేదు. సో స్క్రీన్స్ కూడా వర్క్ చేయడం వల్ల పిల్లలు కూడా ఎంగేజ్ అవుతూ ఉన్నారనమాట. సో అంతా కూల్గానే సాగిందని చెప్పాలి.
సో ఇంకా ఫ్లైట్లోకి వెళ్ళిన తర్వాత ఇలాగా స్నాక్స్ అయితే ఇచ్చారు ఫస్ట్. ఇంకా నా పక్కన సీటు అక్షర ఆకాంక్ష కూర్చున్నారు, నాది వచ్చేసి మిడిల్ సీట్. నా పక్కన రెండు సీట్స్ కూడా ఖాళీగా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఆకాంక్ష అయితే నిద్రపోయింది. కొద్దిసేపటికి లంచ్ కూడా ఇచ్చారు. మా ఫ్రెండ్ కూడా మాకు పులిహోర అవి ప్యాక్ చేసి ఇచ్చారనమాట. పిల్లలైతే అదే తిన్నారు. ఈ లంచ్ తీసుకున్నాం కానీ వాళ్ళకి నచ్చలేదు, ఏదో అలా అలా తిన్నారు, ఇచ్చేసారు. ఇంకా నేను కలరింగ్ బుక్స్ అలాగా క్రయాన్స్ అవన్నీ తీసుకొని వచ్చా అనమాట. కొంచెమైనా వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా, ఏదో ఒక విధంగా వాళ్ళని ఎంగేజ్ చేయొచ్చు ఈ స్క్రీన్స్ కానీ వర్క్ చేయకపోతే అని చెప్పేసి అలాగే కలరింగ్ బుక్స్ అవి తీసుకొచ్చాను. వీళ్ళు వాళ్ళు ఇచ్చిన లంచ్ అంతా పక్కకు పెట్టేసి పులిహోర తింటున్నారు ఇక్కడ. నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి గన్నవరం అనమాట. ఢిల్లీలో ఒక ఫైవ్ ఫైవ్ అవర్స్ వెయిటింగ్ అనమాట. బట్ అవి మనకి ఇమిగ్రేషను అవన్నీ అయిపోయే వరకు మాకు టైం సరిపోయింది. కొంచెం అటు ఇటుగా టైం ఒక వన్ అవర్ అలాగా ఉంటే ఇంకా గేట్ దాకా వచ్చేసిన తర్వాత ఊరికే అలాగా షాప్స్ అన్నీ చుట్టేసాము ఒక రౌండ్ అలాగా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి. ఇంకా ఢిల్లీ నుంచి గన్నవరం ఫ్లైట్ అయితే ఎక్కాము. ఇంక ఇది ల్యాండ్ అవబోతుంది అనమాట ఇండియాలో. ఆ తర్వాత ఆ ఫ్లైట్ దిగుతుంటేనే వర్షం స్టార్ట్ అయింది మాకు. ఇంకా అక్కడి నుంచి బస్సెస్ పెట్టారనమాట బయటికి, I mean airport వరకు. This is this is the best moment అని చెప్తాను నేను. మా పేరెంట్స్, మా అత్తయ్య వాళ్ళు అందరు ఎయిర్పోర్ట్కి వచ్చారు, వెయిట్ చేస్తున్నారు వీళ్ళకు మా కోసం అని చెప్పి.
అమ్మా తాత దగ్గరికి వెళ్దాం.
ఎవరే ఎవరు నేను
హాయ్.
హాయ్ బంగారం.
సో ఇదండి ఈ ఈరోజు మా స్పెషల్ వీడియో. మీరు కూడా ఎక్కడైనా కనెక్ట్ అయినట్టు మీకు అనిపిస్తే మాత్రం నాకు కమెంట్స్లో షేర్ చేయండి. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్, I mean మా మెమరీస్ అన్ని వీడియోస్గా రాబోతున్నాయి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా see you next video. Bye.